నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా బావగారి మనవరాలు pushpavathi అయిందండి. అంటే మెచ్యూర్ అయిందనమాట. మెచ్యూర్ అయినప్పుడు తాటాకుల మీద కూర్చోబెట్టి పేరంటం ఎలా చేశారు మా వాళ్ళు, ఇంకా మేనమామలు కావిడి తీసుకొస్తారు కదా ఐదో రోజు, ఆ కావిడి తీసుకొచ్చిన పేరంటం ఎలా జరిగింది ఏంటి అనేది మన వాళ్ళందరితో పంచుకుంటానండి. ముందుగా పాప మెచ్యూర్ అవ్వగానే మంచి ముహూర్తం చూసి, అంటే పంతులు గారిని అడిగి మంచి టైం చూసి ఆ పాపని ఆకుల మీద కూర్చోబెట్టారనమాట. ఆ ఆకులు కూడా చక్కగా తాటాకులండి, అవి కూడా మేనమామ తాటాకులు కొట్టి తీసుకొచ్చారు. తనకి పాపకి ఇద్దరు మేనమామలు ఉన్నారు. చక్కగా తాటాకులు అంటే ట్రెడిషనల్గా అనమాట. తాటాకులు చాప కూడా వేయొచ్చు, బట్ వీళ్ళేమో తాటాకులు కొట్టి తీసుకొచ్చారు. ఆ పచ్చి తాటాకులను చక్కగా శుభ్రం చేసి వాటిని ఐదుగురు ముత్తైదులతో ఒక్కొక్క తాటాకు చక్కగా పరిపించి దానిపైన శుభ్రమైన చక్కటి తెల్లటి వస్త్రాన్ని ముత్తైదువులందరూ కలిపి దానిపైన పరిచి దానిపైన పాపని చక్కగా లంగావోణితో అలంకరించి కుంకుమ బొట్టు, తల్లో పువ్వులు, కాళ్ళకు పసుపు, పారాణి ఇలా అంతా చక్కగా అలంకరించి ఆ పాపకి పండు తాంబూలం చేతికిచ్చి చక్కగా ఈ తాటాకుల పైన కూర్చోబెట్టారండి. ఇది ఎన్నో ఏళ్ల నుంచి మనకు వస్తున్న సాంప్రదాయం కదా. ఇంటికొచ్చిన ముత్తైదులందరికి కూడా చక్కగా బొట్టు, గంధము, పసుపు, కాళ్ళకు పసుపు రాశారు. రాసి తర్వాత ఈ తాటాకులకి నాలుగు వైపులా కూడా పండు, తాంబూలం, బెల్లం పెట్టారండి. ఇలా ఈ తాటాకుల మీద ఎందుకు కూర్చోబెడుతున్నారు ఏంటి అనేది కూడా నేను ముందు ముందుగా ఈ వీడియోలో అన్ని వివరంగా చెప్తానండి. ఇది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఆచారాలను బట్టి, కుటుంబ పద్ధతులను బట్టి జరుగుతుందండి. ఓవరాల్గా ఎవరు ఎలా చేసినా కూడా చక్కగా ఆ పాప ఆరోగ్యము, ఇంకా భవిష్యత్తులో ఆ పాప సంతోషంగా ఉండేటట్టే అనమాట. ఆ పాప పక్కన చక్కగా ఒక చెక్క బొమ్మని కూడా పెడతారు. ఆ బొమ్మకు కూడా చక్కగా బొట్టు పెట్టి ఆ బొమ్మకి వస్త్రం రాసి ఆ బొమ్మని ఈ పాపకి తోడుగా కూర్చోబెడతారనమాట. వీటన్నిటి వెనక అంతరార్థం కూడా చక్కగా నేను మీకు నాకు తెలిసిన రీతిలో చెప్తాను. ఇలా కూర్చోబెట్టిన తర్వాత చక్కగా ఇంటికి వచ్చిన ముత్తైదువులు, పెద్ద ముత్తైదువులు అందరితో ఆ పాపకి అక్షంతలు వేపిస్తారు. ఈ అక్షంతలు వేయటంలో అంతరార్థం ఏంటంటే, ఇంటికి వచ్చిన వాళ్ళందరితో అలా అక్షంతలు వేస్తే ఏ చేతి చలవ వల్ల, ఏ మనసులో మంచి భావంతో ఆ పాపని ఆశీర్వదిస్తారో ఆ ఆశీర్వాదాలన్నీ ఫలిస్తాయి అనేది మన పెద్దాళ్ళు పెట్టిన పద్ధతి అండి ఇది. మీరు ఎప్పుడైనా సరే గమనించండి, పర్టికులర్గా మన భారతీయ సాంప్రదాయంలో మాత్రం ఎన్ని ఆచారాలున్నా వాటి వెనక మన ఆరోగ్యం కోసం, మన అభివృద్ధి కోసమే ఉంటాయండి ఆ ఆచారాలన్నీ కూడా. ఇవన్నీ బుల్షిట్, ఇవన్నీ చాదస్తాలు అని తీసి పారేయటానికి లేదు. ముఖ్యంగా ఇలా meture function, పిల్ల peddamanishi iyyindi అని పేరంటం చేయటం అదొక నామోషిగా అలా ఫీల్ అవుతున్నారు కదా ఇప్పుడున్న జనరేషన్ అనమాట. కాకపోతే నా మనసుకి ఏమనిపిస్తుంది అంటే, చక్కగా ఆ పిల్ల భవిష్యత్తులో ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలంటే మన పూర్వీకులు పెట్టిన పద్ధతుల ప్రకారం ఈ పేరంటం జరిపితే ఆ పిల్ల ఎప్పుడూ ఆరోగ్యంగా బాగుంటుందండి. దాని అంతరార్థం ఏంటో చెప్తున్నా, నాకు తెలిసింది చెప్తున్నానండి. పర్టికులర్గా తాటాకుల పైన ఎందుకు కూర్చోబెడతారు అంటే, అసలు ఫస్ట్ టైము పాప మెచ్యూర్ అయింది అని అనగానే బాడీలో హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హార్మోన్స్ చేంజ్ అవ్వటము, బాడీలో రకరకాల చేంజెస్ జరుగుతాయి కదా ఫస్ట్ టైము. ఆ టైంలో ఏంటి, రెస్ట్గా ఉండాలి, ఆ పాప వీలైనంత రెస్ట్గా ఉండాలి. అది కూడా ఏంటంటే ఇలా తాటాకుల పైన ఎందుకు కూర్చోబెడతారంటే ఆ పచ్చటి ఆకుల్లో నుంచి వెలువడే ఏదైనా సరే ఆ ఎనర్జీ అనేది ఈ పాపకి ఋతుక్రమం కరెక్ట్గా ఉండేలాగా సహాయపడుతుంది అనేది మన పెద్దలు పెట్టిన పద్ధతి అండి కదా, నాకు అనిపిస్తుంది అనమాట. అలా ఆ పాప ఆ 4 రోజులు దాని మీద కూర్చుని చక్కగా రెస్ట్గా ఉంటే అన్ని రకాలుగా ఆ బాడీలో వచ్చిన చేంజెస్ అన్నీ కూడా సక్రమంగా అవుతాయి అన్నమాట. దాంతోపాటు ఈ 4 రోజులు ఆ పాప తీసుకునే ఫుడ్ కూడా సాత్వికమైన ఆహారం, అంటే కోసిన ఆ కూరగాయలు కానీ దుంప కూరలు కానీ ఇవేమి తినకూడదనేది మన పెద్దాళ్ళు పెట్టిన ఆచారం. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఇలా మట్టి కుండ, అంటే మట్టి ఏమంటారు దీన్ని, మట్టి పాత్రని, కొత్త మట్టి పాత్రను తీసుకొచ్చి దానికి శుభసూచకంగా పసుపు కుంకుమ పెట్టి దానిలో బెల్లం ముక్క, చక్కగా కాచి చల్లార్చిన పాలు, ఆ పాలు పోసి అవి తాగిస్తారన్నమాట. అంటే స్వీట్ బెల్లము, మెయిన్గా బెల్లం ఎందుకు పెడతారంటే ఐరన్ మన ఆడవాళ్ళకి ఎక్కువగా కావాల్సింది. పర్టికులర్గా ఇలాంటి టైంలో బాడీ అంతా పచ్చిగా ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు హెల్దీ ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఆ పచ్చి పాలు, బెల్లము, తర్వాత నెయ్యి, ఈ 3 కలిపి ఆ పాపకి ఆ మట్టి పాత్రలో తాగిపిస్తారు. ఇంకా ఈ కూర్చున్న 4 రోజులు కూడా ఆ మట్టి పాత్రలోనే పెడతారు తనకి ఏ ఆహారం పెట్టినా కూడా. ఇలా అంతా చేసి చక్కగా ముత్తైదులందరూ అక్షంతలు వేసిన తర్వాత ఆ పాపకి చక్కగా మంగళహారతి పాడి వచ్చిన ముత్తైదువులందరూ కూడా ఆ పాపకి మంగళహారతి అద్దుతారనమాట. ఇదంతా కూడా ఒక ముచ్చటండి. ఈ ముచ్చట మనము ఎంత డబ్బులు పెట్టుకున్నా కొనుక్కోగలమా కదా? ఎంత చూడముచ్చటగా ఉంది చూడండి. నాకైతే ఈ పాప ఫంక్షన్ జరిగిన ఈ 4 రోజులు కూడా భలే సంతోషంగా అనిపించిందండి. నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం, కాకపోతే నాకు ఆడపిల్లలు లేరు. ఇంకా ఇలాంటి ముచ్చట్లు ఇప్పుడు బాగా కనుమరుగైపోయినాయి కదా. ఎవరైనా సరే ఇలా పాప మెచ్యూర్ అవగానే నామినల్గా చేసేస్తున్నారు. కానీ మా వాళ్ళు అలా కాకుండా చక్కగా ప్రతిరోజు పేరంటం చేసి 5 రోజులు కూడా చాలా ముచ్చటగా అన్ని పద్ధతులన్నీ జరిపారండి. ఇప్పుడు మీరు చూసేది మూడో రోజు అండి. మూడో రోజు కూడా పాపకు చక్కగా అలంకరించి చక్కగా ఫుల్గా ఆడపిల్ల బొట్టు, కాటుక, జడ ఇవన్నీ వేసుకుని తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేటట్టుగా రెడీ అయితే వాళ్ళకి ఎక్కడ లేని కళ వచ్చేస్తుంది కదండి. అలా చక్కగా మూడో రోజు ఆ పాపకి రెడీ చేశారు. ఇంకా నేను చెప్పాను కదా, ఒక్కొక్క ఇంటి పద్ధతులను బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు ఈ pushpavathi పేరంటమని. మాలో ఏంటంటే పాప మెచ్యూర్ అయిన రోజు నుంచి మళ్ళీ స్నానం చేసే రోజు వరకు ఏదో ఒక రోజు ఎవరికి కుదిరినట్టుగా వాళ్ళు బంధువులంతా కూడా స్వీటు, ఫ్రూట్సు ఇలా వండి తీసుకురావడం కానీ, లేదంటే బయట నుంచి కొనుక్కురావడం కానీ తీసుకుని వచ్చి ఆ పాపకి ఇస్తారనమాట. నేను కూడా అలాగే ఈరోజు ఇంట్లో పాల తాలికలు చేసి పళ్ళు అవి కలిపి తీసుకెళ్ళానండి పేరెంటానికి. నాకు అదొక ముచ్చటగా అనిపిస్తుందండి. పైగా ఏంటంటే ఎలాగో నాకు ఆడపిల్లలు లేరు. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఆ పాపాల తాతగారు అంటే మా బావగారు, మా అందరికీ ఆయన అంటే చాలా అభిమానం. ఆయన ఇప్పుడు ఈ భూమి మీద లేరండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ ఉద్దేశంతో అవన్నీ తీసుకుని నేను పేరంటానికి వెళ్ళాను. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆ పాపతో పాటు ఒక చెక్క బొమ్మను కూడా కూర్చోబెడతారని. ఎందుకు కూర్చోబెడతారంటే ఈ పాప 5 రోజులు అక్కడ కూర్చుని ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటుంది కదా, అలా నేను ఒంటరిగా ఉన్నాను అనే భావన లేకుండా, పైగా ఒక్కళ్ళే ఉంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా వాళ్ళ మీదకి వస్తుంది. అలా కాకుండా జంటగా ఉంటే ఏ నెగిటివ్ ఎనర్జీ రాదనేది కూడా మన పెద్దాళ్ళు ఆలోచించే విధానం అండి. ఆ ఉద్దేశంతో ఆ పాపకు తోడుగా ఆ చెక్క బొమ్మ పెట్టాలి అనే పద్ధతి పెట్టారనమాట. పద్ధతి నిజంగా చాలా బాగుంది కదండి. నిజంగా మన పాత పద్ధతులన్నీ సరిగా గమనిస్తే, అంటే చాదస్తాలుగా తీసుకోకుండా సరిగా గమనిస్తే మంచి అంతరార్థాలు ఉంటాయండి. పర్టికులర్ అది కూడా మన ఇండియాలోనే. అన్ని దేశాల్లో పిల్లలు మెచ్యూర్ అవుతూ ఉంటారు, వాళ్ళందరూ ఇవేమి చేయరు, జస్ట్ నామినల్గా స్నానం చేసేసి కానిచ్చేస్తారనమాట. కానీ మనకు పెట్టిన సాంప్రదాయాల్లో మాత్రం అర్థం పరమార్థం మాత్రం తప్పకుండా ఉన్నాయండి. ఈ pushpavathi పేరంటంలో మెయిన్ విషయం అండి చిమ్మిలు తొక్కటం. అంటే నువ్వులు బెల్లం కలిపి తొక్కుతారండి. నేను ఇందాకటి నుంచి పేరంటంలో చేసే ప్రతి విషయానికి నాకు తెలిసిన అర్థాన్ని చెప్తున్నాను కదా, ముఖ్యమైనది ఇదండి. దీన్ని కూడా వచ్చిన ముత్తైదువులందరితో నువ్వులు బెల్లాన్ని చక్కగా రోట్లో దంచి పిచ్చి దాన్ని ఉండలుగా చేసి ఆ పాపకు పెట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా పండు తాంబూలంతో పాటు ఆ చిమ్మిలి ఉండను కూడా ఇస్తారనమాట. దీని గురించి చెప్పాలంటే ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియా వల్ల కానివ్వండి, ఏమైనా సరే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నువ్వుల్లో చాలా పెద్ద మొత్తంలో కాల్షియం ఉంటుందండి. ఇంచుమించుగా చెప్పాలంటే, ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక అర లీటర్ పాలల్లో ఉండే కాల్షియము ఒక్క చిమ్మిలి ఉండలో ఉంటుందండి. ఇది నమ్ముతారా మీరు?
కాబట్టి దీన్ని ఎప్పుడో పూర్వకాలంలోనే మన పెద్దలు చెప్పారనమాట. ఆడవాళ్ళకి కాల్షియం అనేది ఎంత అవసరమో దాన్ని ఇలా పర్టికులర్గా ఫస్ట్ టైము pushpavathi అయిన పిల్లలకి పెడితే ఒళ్ళు గట్టిపడి చక్కగా బోన్స్, నడుము ఇవన్నీ కూడా స్ట్రాంగ్గా తయారయ్యి ఫ్యూచర్లో వాళ్ళు చక్కగా ఈ డేట్ వచ్చిన ప్రతిసారి అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కోకుండా, కడుపులో నొప్పి ఇలాంటివి ఏమి ఎదుర్కోకుండా, ఇంకా తర్వాత పెళ్ళయ్యి డెలివరీ అయ్యే టైంలో కూడా ఇబ్బందులు ఏమి ఎదుర్కోకుండా, నేను ముందే చెప్పాను కదా, ఋతుక్రమంలో వచ్చే ఇబ్బందులు ఏమి రాకుండా ఉండటానికే వీళ్ళు పెట్టిన ఈ ఆచారాలన్నీ పనికొస్తాయండి. ముఖ్యంగా అందులో చిమ్మిలు ఉండనమాట. అది ఎంతో కాల్షియాన్ని ఇస్తుంది, అందుకే అది ఆ పాపకు పెడతారు. పైగా నేను మట్టి పాత్రలోనే ఫుడ్ పెడతారు ఈ 4 రోజులు అని చెప్పాను కదా. ఆ ఫుడ్ కూడా కోసిన కూరగాయలు, వాతం చేసే కూరగాయలు ఇవేమీ కాకుండా చక్కగా బియ్యము, పెసరపప్పు, బెల్లము కలిపి వండి దానిలో ఎక్కువగా నెయ్యి పోసి అది పెడతారండి. అంటే సాత్వికమైన ఆహారము, చలవ చేసే ఆహారం. ఎంత బాగుంది కదా ఈ పద్ధతిగా చేసే ఆచారాల్లో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ పాప వాళ్ళ మేనమామలు ఇద్దరూ కలిపి 5వ రోజు కావిడి తీసుకొచ్చారండి. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలాగా పిలుస్తారు దీన్ని. మా సైడ్ మాత్రం ఆ అమ్మమ్మ వాళ్ళు మేనమామలు కావిడి తీసుకొచ్చారంటారు. దీనిలో ఏంటంటే అందరికీ పంచడానికి సరిపడా స్వీట్సు, ఫ్రూట్సు, ఇంకా చక్కగా ఆ పాపకి బట్టలు, ఇంకా ఏదైనా వస్తువుగా చదివించాలి అని అనుకుంటే బంగారము, డబ్బులు, గాజులు, ఆడపిల్లకు కావాల్సిన అన్ని వస్తువులు, పువ్వులు ఇవన్నీ కూడా అమ్మమ్మ వాళ్ళు తీసుకొస్తారనమాట. అలా ఇప్పుడు మా బావగారు లేరు కాబట్టి మా బావగారు పిల్లలు ఉన్నారు, ఇద్దరు బాబు వాళ్ళు, ఆ పాపకు మేనమామలు అవుతారనమాట. ఆ మేనమామలు ఇప్పుడు కావిడి తీసుకొచ్చారండి. ఇవన్నీ కూడా చక్కగా సర్దుతుంది మా కోడలు, అంటే ఆ పాప వాళ్ళ పెద్ద మేనమామ భార్య అనమాట. ఆ తెచ్చిన స్వీట్సు, పాల తాలికలు, నేను చెప్పాను కదా మా సాంప్రదాయం ప్రకారం ఏంటంటే బయట నుంచి తీసుకొచ్చిన స్వీట్సే కాకుండా ఈ కావిడిలో ప్రత్యేకంగా ఏంటంటే పాల తాలికలు, పూర్ణాలు, గారెలు, ఇంకా అరటిపళ్ళు ఇవన్నీ కూడా తీసుకొస్తారండి. మెయిన్ మా పద్ధతి అనమాట ఇది. దాంతోపాటు ఇప్పుడు వాళ్ళ మావయ్య పెట్టాడు కదా, ఆ పాపకు కావాల్సిన బట్టలు, ఇంకా డబ్బులు, గాజులు ఇవన్నీ కూడా అక్కడ చక్కగా ఆ పాప ఎదురుగుండా పెట్టి ఆ తెచ్చిన వస్తువులన్నింటినీ కూడా అక్కడ చక్కగా సర్దారు. ఇంకా ఇంటికి వచ్చే ముత్తైదువులు కూడా ఎవరు వచ్చినా కూడా ఉట్టి చేతులతో రారండి. ఇలాంటి టైంలో ఆ పాపను ఆశీర్వదిస్తూ స్వీట్సు, ఫ్రూట్సు ఇవన్నీ తీసుకొస్తారు. అలా తీసుకొచ్చిన తర్వాత అవన్నీ ఆ పాప ముందు పెట్టి వచ్చిన ముత్తైదువులు, ఇంకా వచ్చిన గెస్టులు వాళ్ళందరూ, ఆ పాప తల్లిదండ్రులు, నానమ్మలు, అమ్మమ్మలు అందరూ కూడా ఆ పాపను చక్కగా ఆ పిల్ల జీవితం బాగుండాలి, కలకాలం చల్లగా ఉండాలని ఆశీర్వదించి తర్వాత చిమ్మిలి ఉండ తొక్కుతారండి.
ఇక్కడ చూస్తున్నారు కదా కావిడి అన్నీ, ఈ తెచ్చినవన్నీ కూడా ఆ పాప ఎదురుగుండా పెట్టి వాటిలో అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ ప్లేట్లో పెట్టి ఆ పాపకు చక్కగా తినటానికి మనస్ఫూర్తిగా తన ఇష్టంగా ఏది తింటదో అలా తినే విధంగా తనకి పెట్టి తర్వాత వీటన్నిటినీ కూడా వచ్చిన బంధువులకి, పేరెంట్ వాళ్ళకి, అంతేకాకుండా ఇంకా బయట ఉన్న బంధువులకి వాళ్ళందరికీ పంచుతారండి. పాతకాలంలో అయితే మీరు గుర్తు చేసుకోండి, నా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరన్నా ఉంటే చక్కగా ఇంటికి క్యాన్లు పట్టుకుని వచ్చేవాళ్ళు అనమాట. పలానా వాళ్ళ అమ్మాయి pushpavathi అయ్యింది, ప్లేట్ తీసుకురండి అని చక్కగా పాల తాలికలు, పూర్ణాలు, గారెలు ఇవన్నీ పంచేవాళ్ళు కదండి. భలే బాగుండేది కదా. ఎలాగైనానండి మనము పాత పద్ధతులు అలా కొట్టిపారేయకుండా ఇలాంటి సాంప్రదాయాల్ని వీలైనంత వరకు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎలా అంటే ఆడపిల్ల ఉంటే ఖర్చు, లేదంటే అయ్యో ఆడపిల్ల ఇలా బాధపడకుండా ఆ పిల్ల పుట్టిన దగ్గర నుంచి పెరిగే వరకు, పెళ్ళయ్యి ఆ పిల్లకి పిల్లలు పుట్టే వరకు కూడా ప్రతి అకేషన్ కూడా ముచ్చటగా చేసుకోవాల్సిన ముచ్చట్లేనండి. ముచ్చటైన ఫంక్షన్స్ అనమాట. అందులో ఫస్ట్ ఫస్ట్ ఆడపిల్ల జీవితంలో వచ్చే ఫస్ట్ ముచ్చటైన ఫంక్షన్ ఇదండి. నిజంగా నాకు కన్నుల పండుగ అనిపించింది అనమాట. అందుకే నేను ఇది బిట్స్ అన్నిటినీ కూడా చక్కగా వీడియోలాగా షూట్ చేసి ఇలాంటివి చూస్తే ఆడపిల్లలున్న తల్లిదండ్రులకి ఎవరికైనా కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్గా మన పాపకు కూడా మనకున్నంతలో చక్కగా చేసుకోవాలి. ఆ చేసుకోవడం ఓన్లీ ముచ్చట గ్రాండ్గా ఫంక్షన్ చేసుకోవడం అనే కాకుండా ఆ పాపకి భవిష్యత్ అంతా కూడా హెల్త్ పరంగా ఇలా మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రాకుండా మన పాత పెద్దలు పెట్టిన సాంప్రదాయాలని చక్కగా పాటిస్తే పిల్ల లైఫ్ కూడా, జీవితం కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు కూడా మీకున్నంతలోనే శుభ్రంగా ఇలాంటి ఫంక్షన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ పాప ఆరోగ్యానికి మంచిది, మనకు కూడా మన ఆడపిల్లకి మన ముచ్చట మనం తీర్చుకున్నట్టు కూడా అనిపిస్తుందని నా మనసుకు అనిపిస్తుందండి. ఓకే అండి, ఇది మన వీడియో ఈరోజు మా శ్రీనుబావ గారి మనవరాలి pushpavathi పేరంటం వీడియో అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ కనుక నచ్చితే వీడియోస్ చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.